మందార పూలు కోస్తున్నావా? ఈరోజు మనం ఏం చేస్తున్నాం?
ఇవాళ అందలే తట్టుకుంది, అందుకే పూలు ఉంచాను. ఒక 3 పూలు మిగిలినాయి. అబ్బా ఎంత ప్లెజెంట్గా ఉంది. సూర్యుడు ఇంకా బయటికి రాలే, మబ్బులు అడ్డం పడ్డాయి. వచ్చేస్తాడు ఇంకొక 10 నిమిషాల్లో. హాయ్ అండి, నమస్తే, Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు మళ్ళీ మన మిద్దె తోటలోకి అయితే వచ్చేసాము. కొన్ని కూరగాయలు ఉన్నాయి కట్ చేసుకోవాల్సినవి, సొరకాయలు, పొట్లకాయలు, కొంచెం కొంచెం అయినా కానీ మన ఇంట్లోకి సరిపోయే అన్నీ ఉన్నాయి. వాటితో పాటు టమాటాలు, వంకాయలు, ఇంకేమున్నాయో అన్నీ చూసి కోసుకుందాం. మరి మన గార్డెన్ వీడియోస్ ఎలా ఉంటున్నాయి మీకు కూడా కమెంట్ చేయండి. అలాగే మీరు పెంచే మొక్కలన్నీ కూడా ఎలా ఉన్నాయి, బాగున్నాయా, ఈ మొక్కల్ని పెంచడంలో ఏమన్నా సలహాలు అవి ఉంటే నాకు ఇవ్వండి. ఇంకా ఇట్లా చేస్తే బాగా కాస్తాయి, ఇట్లా చేస్తే ఇంకా మంచి హీల్డ్ తీసుకుంటాము, అలాంటి సలహాలు ఏమన్నా ఉంటే మాత్రం తప్పకుండా ఇవ్వండి మీ అమూల్యమైన సలహాలని. సరే మరి లేట్ చేయకుండా కూరగాయలు అయితే కట్ చేసుకుందాం మనం. ఇప్పుడు ముందు బెండకాయలు కట్ చేసుకుందాం. బెండకాయలు ఈ ఆకులన్నీ కట్ చేసాం కదా, మళ్ళీ చిగుర్లు వచ్చి చిన్న చిన్నగా వచ్చినాయి. చూస్తా వీటిలో లేతగా ఉన్నాయి ఏంటో చూసి కట్ చేస్తా. ఇది ముదిరిపోయింది, ఈ ముదిరిపోయింది మళ్ళీ కట్ చేస్తున్నా. కుదరలేదు 2-3 రోజుల నుంచి పైకి రావటానికి. పైకి వచ్చాయి కానీ కొయ్యటానికి కుదరలా. ఇదిగోండి, ఇందులో పచ్చిమిర్చి మొక్క ఉంది చూడండి ఎంత మంచిగా ఉందో. ఇలా ఉంటే మనకు బాగుంటుంది, మంచి కాపు వస్తుంది.
తాజాదనంగా ఉంది.
దానికి ఎప్పుడు ఏమొస్తుందో దానికే తెలియదు, మనకేం తెలుస్తుంది పాపం. ఇవాళ అట్లుందా, ఇంక 2 రోజుల తర్వాత చూస్తే మళ్ళీ ముడత వచ్చినా వస్తుంది. తొందరగా వచ్చేస్తుంది పచ్చిమిర్చికి మాత్రం ముడత.
మిర్చికి మందులు బాగా స్ప్రే చేస్తారు ఇప్పుడు బాగా చేస్తున్నారు అసలు.
ఇదిగోండి ఎక్కువ శాతం అన్నీ ముదిరిపోయింది.
లేతకాయలే కోసేయి అయిన మట్టుకు అయితే.
ఈ టైంలో కాసాయి పెరగవు పెద్దగా అసలు. ఇంకా పెరిగిన వెంటనే ఇంత అవ్వంగానే ఇంకా ముదిరిపోతాయి అన్నమాట. అటు ఏమన్నా ఉన్నాయో మొక్కలకి ఏమన్నా ఉన్నాయో చూద్దాం. వీటికి ఎరువులు కూడా ఏమి ఇవ్వటం అవ్వలే. వాటర్ని కలిపి ఉంచాం, ఆ వాటర్ కూడా అట్లనే ఉండిపోయింది.
ఈరోజు పోసేస్తా.
అసలు నిమ్మగానే ఉన్నాయి ఇవాళ కూడా కదా.
లైట్గా పోతే చాలు.
పొట్ల చూసారా, విత్తనానికి ఉంచింది, ఇప్పుడు పండుతుంది ఇది. ఇది మనం ఇంకా విత్తనాలు దాచుకోవచ్చు.
దానికి పొట్ట విత్తనాలు కూడా చేస్తున్నాం.
టమాటాలు మాత్రం ఎక్కడికక్కడే భలే పడి మొలుస్తున్నాయి.
సమ్మర్లో టమాటాలు నారుకి ఇబ్బంది లేకుండా వేసుకోవడానికి ములుతున్నాయి అన్నమాట.
మా అమ్మ అయితే ఎప్పుడు బెండకాయలు తెస్తే అప్పుడు కోసుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టేస్తుంది. ఈ బెండకాయలు అస్సలు ఉండేది చెట్లకి, ముదిరిపోతాయి అని ఇవాళ కోసి మళ్ళీ రేపు పొద్దున్నే కూడా కోసేస్తుంది. ఏముందిలే, మనకి ఏ పులుసు వేసుకోవచ్చు వీటినైనా. చిక్కుళ్ళు అయిపోయినాయి, ఇంకా తీసేసి అందులో ఇంకా టమాటా నారు పెడతాం.
అంతే చేద్దాం.
అక్కడక్కడ మొలిసినవి ఉన్నాయిగా, ఇంక రేపు ఒక్కసారి కోసేసి లాస్ట్ ఫైనల్.
తీసేసి పెడితే పోద్ది, ఎందుకంటే మళ్ళా మళ్ళీ కాపుకి వస్తాయి. మనం వేసే 2 నెలలకి వచ్చినాయి కదా.
అవును,
ఈ మొలిసిన నారు పెడదామంటావా, నారు తీసుకొచ్చి పెడదామా?
ఇవి పెడదాం, కొద్దిగా తెచ్చి పెడదాం, ఏమంటారు?
అంతే అంతే చేద్దాం. ఉంటే తీసుకొచ్చి పెడదాం, లేదా నారు కనుక్కుంటే కనుక్కుంటాను. బకెట్లు ఖాళీ అయ్యాక
ఇంక ఈసారి కోసేస్తే తీసేయచ్చు, ఇంకెందుకంటే రావట్లా. ఈ మొక్క కొమ్మ కట్ చేసిన మొన్న కూడా ఇక్కడ కట్ చేసాగా.
ఇంకా రావులే, ఇక అయ్యి రావులే. అయ్యి గురిపెట్టి బెండ అంటే వస్తాయిలే కానీ అవి రావు.
బెండ వంగ కూడా వస్తుంది అనుకుంటా కదా.
వంగ కూడా కోస్తారుగా, ఓ జ్ఞాన కోసేసి ఒక్కోసారి పురుగు పడ్డదనుకో ఆ కొమ్మలు కోసేస్తారు. కోసేస్తే మళ్ళీ వాటికి వస్తాయి అన్నమాట.
ఇదిగోండి, ఇది దొరికినాయి. పులుసు వేసుకోవచ్చు చక్కగా, ఇద్దరు ముగ్గురు ఉంటే. కొంతమంది అయితే పులుసులో కూడా ముక్కలు ఎక్కువ వేయరు, నేనైతే కొంచెం ఎక్కువ వేస్తాను. నాకైతే చాలవులే కానీ మా ఇద్దరికైతే సరిపోద్ది. ఇంకెవరన్నా ఉంటే ఎగిస్తే బాగుంది నాకు. అది ఏం నుంచి దొండకాయలు కోసేద్దాం, వాళ్ళ కాయలే ఉన్నాయి.
కొయ్యి ఉన్నాయి చూడు, ఉన్నాయి.
ఇదిగోండి దొండకాయలు. ఇప్పుడే ఇది కూడా మనం మొన్న వేసింది కూడా చక్కగా పైకి వెళ్ళింది. ఇవాళ మనకు ఒక కాయ కూడా ఇస్తుంది అనుకుంటా. సరే, ముందు దీనికాయే కోస్తున్నా.
ఒక కాయ కూడా పడ్డదా?
అదిగో
బాగుందిగా.
ఇంకోటి చిన్నది ఉంది, అది కూడా కోస్తా. ఈ దొండకాయలు కూడా ఏం పడేయట్లా. ఏం చేస్తామంటే రోటి పచ్చడి చేస్తున్నాం.
ఇదిగోండి తీగ గులాబీలు చూడండి ఎంత బాగా వస్తున్నాయో, కనిపిస్తున్నాయా?
కనపడతాను.
ఇదిగోండి ఇక్కడ చూడు, 2 రోజులు వచ్చినాయి, ఎంత బాగుంది ఈరోజు చూడు,
అది
పింక్ కలర్లో బాగుంది కదా, పింక్ కలర్ వస్తుంది.
బాగుంది.
వైట్ అంటే ఇచ్చా నేను, కాకపోతే పింక్ కలర్ వస్తుంది. ఇదేమో నాటు గులాబీ. ఇప్పటికైతే మనకి బాగా ఇచ్చి కనిపిస్తాయి. ఇదిగోండి ఇక్కడ చూడండి, భలే వరసన పడ్డాయి. అన్ని వాటిల్లోకి కొయ్యటంలో దొండకాయలు మాత్రం చాలా తేలిగ్గా కొయ్యొచ్చు. అసలు అలా పట్టుకోవటం వెళ్ళటం వచ్చేస్తుంది.
ఊడొస్తాయి.
లేవు కదా, కనిపిస్తున్నాయా మీకు ఎక్కడన్నా?
కనపట్ల.
ఈ దొండకాయలు, బెండకాయలు, టమాటాలు వేసేసి చట్నీ చేస్తున్నా 3 కలిపి. సరే 2-3 కాకరకాయలు ఉన్నాయి, కాకరకాయలు కూడా కోసుకో. ఇందులోనే మళ్ళీ 2 రకాలు చూసారా కాకరలు.
ఏంటి కాకర్లో?
ఇదిగోండి ఈ పొట్ల మాత్రం నిరూపించుకుంది, పొరుగుంటే కాయదు అని నిరూపించుకున్నట్టే ఇది. ఎందుకో తెలుసా, ఎంత ఎక్కువ అల్లుకుందో కాకరుండటం మూలంగా అసలు ఒక రెండంటే రెండే రెండు కాయలు కాసింది. ఇంకా ఆ తర్వాత నేను కాయనని మొరాయించుకుంది. ఏం చేస్తాం, ఈ కాకరేమో 4 కాయలు 5 కాయలు పడుతున్నాయి, ఇది తీసే బుద్ధి కావట్లా, అదేం పూర్తిగా అల్లుకొని ఉంది, అది తీసే బుద్ధి అయితే లేదు. సరే ఈ సంవత్సరానికి అయిపోయిందిగా వదిలేసి ఇంకా నెక్స్ట్ ఇయర్ మాత్రం పొట్లతో మాత్రం పెట్టుకోను అస్సలు. అది తీసేద్దామా అంటేనేమో అది తీగ బాగా అల్లుకుంది, ఇది తీసేద్దామంటేనేమో 4-5 కాయలు వస్తున్నాయి, ఇది తీసే బుద్ధి గట్ల అది తీసే బుద్ధి గట్ల పాదైతే. ముందు కొంచెం కొంచెం దొరికాయి, అన్నీ అయిపోయినాయి. ఇంకా మనకి ఇప్పుడు మంచిగానే వంకాయలు టమాటాలు అయితే మాత్రం మంచిగానే దొరుకుతాయి. ఈ కాకరకాయ బెండకాయ కలిపి పులుసు వేసా, చాలా బాగుంది. చేసి చూపిస్తా, అది కూడా రెసిపీ చూపిస్తా, కుదరట్లేదు కొంచెం. సరే మరి మనం అటు వెళ్ళి వంకాయలు అవి కోసుకున్నాం, పొట్లకాయలు కోద్దాం ముందు. ఇక రెండంటే 2 పొట్లకాయలు ఉన్నాయి, కోసేస్తున్నాం.
కోస్తాను కొయ్యి.
ఇదిగోండి ఈ పాలు మాత్రం మంచిగా ఇచ్చింది కాయలు. అసలు సన్నగా ఉన్నా సరే కానీ కనీసం ఒక 20 కాయలైనా బండి ఒకే ఒక్క దానిలో ఉంది పాదు, ఇంకేం లేవు దానికి తోడు, అందుకని కాసింది అనమాట ఇది అని అర్థం చేసుకోవాలి మనం.
ఇదిగోండి సొర. సొర ఎందుకో ఇక్కడ డ్యామేజ్ అయింది కొంచెం, ఇంకింతే ఉంది, ఇంక లేతగా ఉందిలే చేసేసుకోవచ్చు అని కట్ చేస్తున్నా. ఓకే
ఓకే.
పిందెలు ఎక్కువ వస్తున్నాయి. ఎక్కువ వచ్చేసరికి ఏంటంటే పెరగట్లా మనకి కుండీల్లో కదా, ఇంకా తక్కువ రావటమే మంచిది. 1-2 వచ్చి ఏది
ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది,
ఇంకోటి ఎక్కడ ఉందని ఎత్తుక్కుంటున్నా. ఇదిగో చూసారు ఇంకొకటి, ఇదేమో పైన పోయింది, ఇదేమో చివరి పోయింది. లేకపోతే మంచిగా ఉండాల్సింది. కోస్తున్నా
ఇంక కొయ్యి. మోడల్గా ఉంది కాయ.
మనకి ఇంట్లోకి దిట్టంగా సరిపోద్ది కూర. ఎందుకంటే ఇట్లా గుచ్చుతుంటే తేలిగ్గా అట్లా దిగుద్ది. మనకు లేతగా ఉందంటే సొరకాయ ఇదే అర్థం. ఇదివరకు చిన్నప్పుడు అయితే ఇంట్లో సొరకాయలు ఏమైనా కనిపిస్తే కూర్చొని ఎన్ని ఘాట్లు పెట్టేదాన్ని, కూర్చొని అది దిగుతూ ఉంటే సరదాగా. వచ్చి వచ్చి ఏం కొద్దాము నువ్వు చెప్పు ఇవాళ ముందు.
టమాటాలు కోసేయి.
టమాటాలు అటు నుంచి కోసుకుంటాను. టమాటాలు అయితే మాత్రం భలే కాసినాయి, చిన్న చిన్నగా కాసినా కూడా ఎంత బాగా కాసినాయో. కూర కూడా అయితే అసలు ఎంత టేస్ట్గా ఉందో. అమ్మ కూడా అంటుంది అసలు ఇదివరకు వచ్చే ఇట్లనే టమాటాలు. ఎంత చూడండి టమాటాలు ఎంత బాగా అసలు ఎంత ఎర్రగా పండి ఉన్నాయో కాయలు అయితే. అట్లా చూస్తుంటే గార్డెన్లోకి వస్తే తినాలనిపిస్తుంది, ఏదో ఫ్రూట్స్ తినాలనిపించినట్టు తినాలనిపిస్తుంది. అసలు ఏం కాపు వచ్చిందిలే, కాపు మాత్రం మంచిగా వచ్చింది. అసలు వచ్చిన ప్రతిదీ చిన్నదో పెద్దదో దాదాపుగా పూత కాయ అయిందేమో అనిపించింది, అంతలా వచ్చింది. అసలు పండటం కూడా ఎంత మంచి కలరు కదా, కలర్ కూడా మనకి మార్కెట్లో తెచ్చిన ఎంత ఎరుపు కనిపించవు మరి పండున్నా కూడా. ఇది మరీ చిన్న సైజు కాయలు అయితే కావు, ఇది కొంచెం నేను చేసిన పొరపాటు వల్ల జరిగింది అని నాకు అర్థమైంది. మనకేమో ఆశ కదా ఒకసారి మరి మొక్కలు పోతాయేమో
ఆ రోజు ఆ నారు కూడా సన్నగా ఉందిలే.
చిన్న చిన్నగా ఉండేసరికి అమ్మో వీటిల్లో ఏముంటాయి, అందులో లేటుగా పెడుతున్నాగా ఇంకా భయం అన్నమాట. మళ్ళీ ఇంక ఇప్పుడు ఈ ట్రిప్ కూడా ఇవి పెట్టుకోకపోతే ఇంకా మనకు అసలు ఉండవేమో అట్లా అనిపించింది. చాలాసార్లు కోసం ఇప్పటికి టమాటాలు అయితే.
చిట్టికాయలకు వస్తున్నావా?
అసలు ఇవన్నీ పెద్ద కాయల సైజ్ అయితే ఎన్ని కేజీలు అయ్యాయో కదా.
ట్రిప్పుకి 5 కేజీలు అయ్యాయి.
తేలిగ్గా. అందుకే టమాటాలు ఒక్కోసారి అట్లా రేట్ లేకుండా అయిపోతాయి అనుకుంటా కదా.
బాగా విపరీతమైన ఒక్కోసారి దిగుబడులు వస్తాయిగా.
పోయిన సంవత్సరం వేసాం కానీ ఇంత మంచిగా కాయలే. ఇవి నాటు టమాటాలంట మా అమ్మ అంటుంది. మామూలుగా ఇదివరకు ఉండేదంట ఇట్లా. ఈ కాయలు కూర చేస్తే, మొన్న కూర చేశాక అంటుంది, మామూలుగా అయితే మొక్క అట్లనే ఉంటుందంట. ఇది ఏంటంటే పై తోలు ఉంటుంది కదా, ఇట్లా మెలుచుకుపోయినట్టు అయిపోద్ది అంట కూర ఉడికేసరికి నాటి అంటే.
అంతే అంతే, మొన్న అంతే అయిందిగా.
అట్లనే అయ్యింది. నాటి ఇయ్యి బాగుంది కూర అంటుంది. ఇదిగోండి చూడండి, ఈడ అసలు ఒక్క కొమ్మకు చూడు, చూపించు. అసలు చూడండి ఎన్ని కాయలు పడినాయో. ఈ పచ్చి టమాటాల పచ్చడి కూడా భలే ఉంటుంది. ఒకరోజు మళ్ళీ చేసి చూపిస్తాలేండి, ఆల్రెడీ చేశాను. ఇంక బాగుంటుంది అసలు చాలా. ఇంక ఇక్కడ ఉన్నాయి, కోస్తావా?
నేను కోస్తాను, నేను కోస్తాను.
చూసుకో. అది ఆగా కోసేసు.
కోయలే.
ఇంట్లో పిల్లలున్నా ఎవరున్నా ఆఖరికి పెద్దవాళ్ళు ఉన్నా సరే, వాళ్ళు వేరే పనులు ఏం చేయలేకపోయినా సరే ఇలాంటి కూరగాయలు హార్వెస్ట్ చేయించండి, ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. వాళ్ళకు కూడా మొక్కల మీద ఇంట్రెస్ట్ పెరుగుద్ది. పైపెచ్చు ఒక్కటైనా సరే మొక్కను పెంచుదాము, కొంచెం ఓపికన్న వాటిల్లో ఉందాము అనుకుంటారు. ఇంక ఈరోజు ఈ టమాటాలతో అయితే ఒక మంచి రెసిపీ చట్నీ చేసి చూపిస్తాను. నిలవ పచ్చడి మీకు సంవత్సరం అంతా నిలవ ఉంటుంది. దోశలోకి, ఇడ్లీలోకి, దేనిలోకైనా, అన్నంలోకి, అన్నిట్లోకి బాగుండేలాగా ఉంటుంది. చేసి చూపిస్తాను మీకు. అసలు కాయలు అయితే అసలు ఎట్లా కాసినాయి అంటే అమ్మో దిష్టి తగులుద్దేమని భయం మళ్ళీ నాకే.
ఎందుకు?
అనుకుంటానే ఉంటా. ఇగో ఇక్కడ ఉన్నాయి చూడండి ఎట్లా దాక్కొని కనిపిస్తున్నాయో. మాట్లాడు.
ఓకే, ఈ చెట్టుకు వస్తా.
పచ్చి ఇదిగో ఇదిగో అక్కడ ఒక రెండు ఉన్నాయి ఇంకా.
ఈ చెట్టు చూడు. అమ్మమ్మ కనపడకు.
<laughs>
ఉల్లి టమాటా
ఈసారి కొంచెం పెరిగినాయిలే కదా సైజు. ఇదిగో ఇక్కడ ఒక కాయ ఉంది. ఈసారి కొంచెం సైజు పెరిగినాయి ఫస్ట్ టైం కన్నా. ఇగో చూడు, ఇగో కొన్ని కాయలు
పెరిగింది.
ఇంక అసలు ఈ సైజు కాయ
ఇది చూడు ఎన్ని టమాటాలు ఉన్నాయో,
చెర్రీ టమాటాలాగా
చెర్రీ టమాటాలు.
కనిపిస్తున్నాయి. ఇదిగోండి ఇక్కడ బంతి కొమ్మలు పెట్టామా. ఎవరైనా సరే అనుకోకండి మాకు బతకట్లేదు వాళ్ళకి బతుకుతున్నాయి అనేది. చూసారా, నేను పెట్టడం 1 2 3 4 5 పెట్టే కొమ్మలు, ఒక్కటి మాత్రం బతికింది. ఎవరికైనా సరే కొన్ని పోతాయి, ఎక్కడన్నా ఒకటి వస్తుంది. ఒక్కొక్కసారి అన్నీ పోయినాయి అనుకోండి, నిరాశ చెందకుండా పెడుతూనే ఉండండి, వస్తాయి. ఇప్పుడు నేను పెట్టినట్లు 4 ఏమో వచ్చాయి ఇట్లా
లేదు బంతి చెట్టు కొమ్మలు పెడితే
కొమ్మలు స్టెమ్స్ ఒక 4 వచ్చినాయి. వచ్చి అసలు వెంటనే మొగ్గ కూడా వస్తుంది. ఆ చెట్టు శుభ్రంగా కోసావా? ఇంకా చెట్లు మొక్కలు ఇవి అంటామని మాత్రం పట్టించుకోమాకండి. ఎందుకంటే మనకు ఒక్కొక్కసారి మామూలుగా మాట్లాడేసేటప్పుడు ఏది పడితే అదే వస్తుంది. చెట్లు అంటాం, మొక్కలు అంటాం, రకరకాలుగా అంటాం.
అయిపోయినాయా?
అయిపోయినాయిగా.
ఇంకేం లేవు టమాటా చెట్లు.
ఇక ఇవాళ మనకి దొరికినాయి, 1 కేజీ పైనే ఉంటాయి. ఎలా అనిపిస్తుంది అన్ని టమాటాలు పండించినందుకు? చాలా సంతోషంగా ఉందా?
సంతోషంగా ఉంది. బుట్ట టమాటాలు బాగున్నాయి.
మనకి ఏదో ఒకటి గార్డెన్లో వేసుకుంటూ ఉంటే ఒకటి అయిపోయేసరికి ఒకటి వస్తుంది. చూసారా, నేను రాగానే బెండలు గోర్చిక్కుళ్ళు మొలుసున్నాయి. ఇంకా ఈ మొక్కలు నాటాను, అవి చక్కగా అవి వచ్చేసినాయి మనకి. అవి అయిపోయేసరికి టమాటాలు వంగలు రెడీ అయిపోయాయి. మనం తినే మనం ఇంట్లో ఏవైతే ఇష్టపడతామో అవి మన లోకల్ వెరైటీస్ అనేవి ఎక్కువ పండించుకుంటే బాగుంటుంది.
ఇందులో ఇంకో
వంకాయలు కోద్దాం. ఇంకా వంకాయలు డ్యూటీ మళ్ళీ మా వారు నాకే ఇచ్చేసారు. వంకాయలు నేనే కొయ్యాలంట. వంకాయ కూర నేను ఇష్టంగా తింటాను. మా వారు అన్ని కూరలు తింటారండి మంచిగా, ఏది కూడా అసలు ఇది నాకు ఇష్టం ఉండదు అనేవి తక్కువ ఉంటాయి. ఆ విషయంలో మాత్రం నేను చాలా అదృష్టవంతురాలు. కొంతమంది అయితే బాబు అది తినం ఇది తినం అంటారు. వంగలు కూడా మొన్నటి వరకు అయితే అసలు ఏమి కాపులే, అసలు కాపుకు వస్తాయా అన్నట్లు అనిపించినాయి. చూడండి ఎంత బాగుందో కాయ.
మంచిగానే కాపు అయితే బాగానే వచ్చింది. అంతకుముందు అయితే అసలు ఏంటి సంవత్సరం వంగరాదా ఏంటి అనిపించింది. నేనైతే వచ్చిన తర్వాత ఒక మొక్క ఉంటే అది కూడా తీసేసాయి, ఎందుకులే ఎప్పటికప్పుడు మంచిగా ఫ్రెష్గా ఉంటేనే బాగా కాస్తాయి మొక్కలు. మన కుండీల్లో నేల మీద అయితే కాస్తాయిలే కానీ
ఇటు ఉన్నాయి ఇదరి ఇదరి.
కోస్తా కోస్తా నేల మీద అయితే మనకు 2 సంవత్సరాలు అయినా ఉంటాయి వంగ మొక్కలు. ఇప్పుడు అయిపోయిన కాపు అయిపోయిన తర్వాత ఈ పైన అన్నీ కూడా కట్ చేసామనుకోండి, మనకు మళ్ళీ నెక్స్ట్ ఇయర్ అదంతా మళ్ళీ చిగుర్లు వచ్చేసి కాస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఈ వంకాయ చాలా రుచిగా కూడా ఉంటుంది కూర. వాళ్ళ కేజీ దొరుకుతాయి వంకాయలు కూడా మనకి. కూరగాయలు ఏవైనా సరే ఇట్లా కోసుకుంటూ ఉంటేనే మనకి కుండీల్లో బాగా వస్తాయి. మేమైతే ఇంకా ఎరువులు అవని ఇవని వాటి జోలికి వీటి జోలికి కూడా పోవట్లే ఎక్కువ. ఇంట్లో ఎంతసేపటికి కిచెన్ వేస్ట్ ఒకటి అవి తెచ్చి నానబెట్టేసి వాటర్లో కలిపిస్తున్నా. ఇంకా అప్పుడప్పుడు శనగ చెక్క. చూడండి ఎంత బాగా కాసినాయో. ఏంటో మరి కొన్ని కాయలు ఏంటది ఒకే విత్తనం కదా, తెలుపుగా ఉన్నాయి ఏంటి వంకాయలు. పురుగు అయితే తక్కువే ఉంది ఈ సంవత్సరం కదా, పోయిన సంవత్సరమే అసలు ఏమి పురుగు.
తక్కువ.
ఇదిగోండి ఎక్కడన్నా పుచ్చు ఉందనుకోండి తీసి బయట పారేసేయండి, ఏం లేదు చేసేది. ఇంకప్పుడు మనకు వేరే డ్యామేజ్ అవ్వకుండా ఉంటాయి. ఇదిగో మరి ఈ కాయ కూడా అదే అట్లనే ఉందిగా చూడు, ఇది నల్లగా లేదు. ఇదిగోండి కాయ చూడండి ఎంత బాగుందో. రెడీ రెడీ. ఇదొక రకం కొంచెం మార్పు అయ్యి ఉంటుంది విత్తనం కదా. ఇప్పుడిప్పుడు ఎక్కడ బగులుతుందో పురుగు ఎక్కడో కానీ ఉంది చూడాల. అది వచ్చిందంటే మనం తినేది ఇంకా అది తింటమే సరిపోద్ది. మంచి విత్తనమే టమాటా వంగ రెండు కూడా. ఇంకా మనకి చిక్కుళ్ళు కూడా ఇప్పుడిప్పుడే పూత వస్తుంది. ఇదిగోండి అట్లా లైన్ అయిపోయినాయి కొంచెం. లేత వంకాయలు. ఇదిగో కాయ చేస్తే ఎంత బాగుందో కలర్. ఇట్లా ఈ కలర్ కాయలు బాగుంటాయి కూరకి. టేస్ట్.
ఇదిగోండి 1 కేజీ కాయలు దొరుకుతాయి. అక్కడ ఒకటి ఉంది. గార్డెన్ చేసుకునేటప్పుడు మొదటిసారి ఫస్ట్ మొదలు పెట్టగానే వెరైటీస్ జోలికి మాత్రం అస్సలు వెళ్ళకండి, కొత్త వాళ్ళకి చెప్తున్నా. ఎందుకంటే మనకి నిరాశ ఎక్కువైపోద్ది, అవి పెరిగి కాయకపోతాయి. ఇట్లా మన లోకల్ వెరైటీస్ మనకి మన దగ్గర ఏవైతే కాస్తాయో అవి వేసుకున్నాం అనుకోండి,
వంగ మొక్కలు, టమాటా మొక్కలు
ఎంతో కొంత మనకి కాయలు కనిపిస్తాయి. లేకపోతే మనకి ఏం కనిపించక అబ్బా ఎందుకు ఇవి ఎంత శ్రమే వేస్ట్ అనిపిస్తుంది అనమాట. దొరికినాయి వీటిల్లో మాత్రం ఎక్కడ ఒక్కటి కూడా పుచ్చు కానీ ఏం లేదు, మంచి ఫ్రెష్గా ఉన్నాయి. పచ్చిమిరపకాయలు ఉన్నాయి కొద్దిగా, అవి కూడా. ఇదిగోండి పచ్చిమిరపకాయలు చూడండి ఎంత బాగున్నాయి. కాకపోతే కారం లేవు, మంటకాయలు కావాలి. ఒక మామూలుగా మా ఇద్దరికి చేసుకునే కూరలో కూడా 2-3 4 పచ్చిమిరపకాయలు కూడా వేస్తున్నా నేనైతే. కానీ కాయ సైజు కానీ బాగుంది. ఈ కాయలు ఈ పాటిన మనం బజ్జీ కూడా వేసుకోవచ్చు, ఎందుకంటే మంట లేదుగా.
ఆ.
ఒకసారి వేస్తాం చూడండి, మీ ముందే తిని కూడా చూపిస్తాం. కాకపోతే లోపల స్టఫింగ్ చెయ్యాలి కాదు. ఇది చూసారు అసలు ఎంత అయిందో మొక్క.
ఉమ్.
ఇప్పుడే వస్తుంది దీనికి పూత. ఎందుకో బంగాళదుంప పాడైంది ఏంటి, ఇది బాగా ఇది అనుకుంటా మొక్క వెళ్ళిపోద్ది అనుకుంటా. ఇది మనకు పచ్చిమిర్చి మొక్క పెలుసుకుంటుంది కదా, ఊరికే ఇరుగుద్ది.
ఇరిగిపోద్ది.
జాగ్రత్తగా కోసుకోవాలి మనం ఈ కోసేటప్పుడు. చూడండి ఏమున్నాయి దీనికి, ఇప్పుడే పడ్డాయిలే అనుకున్నా, కానీ చూడండి దీనికి కూడా ఏం దొరికింది. చాలు మనకి. మనం వేసేవాళ్ళం కదా ఇదివరకు మిరప, ఏ విత్తనాలు వేసేవాళ్ళం అప్పుడు? మన మంట అయ్యేనా గుర్తు కూడా లేదు నాకు.
అప్పుడు నాటు విత్తనాలు
ఒకసారి అయితే అసలు ఇంట్లో కాయలే కదా, అంటే అదే పండినయ్యా.
అప్పుడెప్పుడు ఇంట్లో కాయలే పెట్టేవాళ్ళు, పొలంలో పండిన కాయలే కోసి విత్తనాలు తీసి పెట్టేవాళ్ళు. ఇప్పుడే ఈ తర్వాత ఈ హైబ్రిడ్ రకాలు వచ్చినాయి అన్నీ.
అసలు ఇది చూసారా టమాటా, ఇటు వచ్చి చూయించు.
టమాటా కాసి పడిపోయింది.
అసలు ఇటు వచ్చి చూయించు, అసలు బాగా కనిపిస్తుంది.
ఇట్లా
ఈ టమాటా చెట్టు చూడు, లావుగా ఉన్నాయి కాయలు.
లావుగా ఉన్నాయి అసలు, ఎట్లా పడ్డది కాపు.
దగ్గర కేజీ కాయలు ఉన్నాయి ఇప్పుడు దానికి.
కాయ కూడా చూడండి ఇది ఎంత ఉందో.
కాయ కూడా సైజు ఉంది బాగా.
ఇది ఇందులో ఎన్ని పెట్టాను చూద్దాం. కక్షం పెట్టా ఇందులో కూడా.
అంటే ఫ్రీగా ఉందిగా. కూరగాయలు కూడా బాగానే పావు కిలోకు చేసివుగా.
పావు కిలో అవుతాయా?
పావు కిలో ఎందుకు కావు?
ఇదిగో. ఈరోజు మన దగ్గర గార్డెన్లో దొరికిన కూరగాయలు అయితే ఎన్ని రకాలు? 1, 2, 3, 4, 5, 6, 7, 8, ఇవి కింద పూలు 9 రకాలు.
అబ్బా చాలా కాదు.
ఈరోజు మనం మన గార్డెన్లో పండిన పంట అయితే ఇది.
బులిబులి టమాటాలు బాగున్నాయి, దిగిపోతాయిలే.
ఇంకా పూర్తిగా ఇచ్చుకోలేదులే కానీ కోస్తున్నా.
ఎందుకని అంటావు?
ఇది మధ్యాహ్నం అయ్యే కొద్దీ ఇచ్చుకుంటుంది. బాగున్నాయా?
బాగున్నాయి.
ఇది ఇటే అవుతుంది ఏంది అసలు, ఎన్నిసార్లు చెప్పినా. నీ దారి ఇటమ్మా, ఇటిల్లు
సాయంకాలం వచ్చినప్పుడు దారి చూపుతూ కానీ
నీ దారి.
సరిపోతాయి పూలు దేవుడికి.
ఇంకెక్కడైతే హార్వెస్ట్ బండకు పెయింట్ వేసింది కదా, కూరగాయలు సరిగ్గా కనిపించట్లేదని ఇక్కడ కూర్చునే బండ మీద పెట్టాను మళ్ళీ అన్నీ కూడా. ఇంకా కొన్ని పువ్వులు దొరికితే అవి కూడా కోసేసుకున్నాను. ఇంక చూశారు కదా మన గార్డెన్లో దొరికిన కూరగాయలు, 2 పొట్లకాయలు, 2 సొరకాయలు, కొంచెం బెండకాయలు, చిన్న చిన్నవి 4 కాకరకాయలు, 1 కేజీ వంకాయలు, 1 కేజీన్నర వరకు టమాటాలు, కొంచెం దొండకాయలు, అలాగే పచ్చిమిర్చి.
కూరగాయలన్నీ సర్దేసుకున్నాం, ఇంకెళ్ళిపోదాం.
వెళ్ళిపోదాం.
మనం మొక్కల్ని కుండీల్లో పెంచుకుంటున్నాం. ఈ మాత్రం మంచిగా హార్వెస్ట్ చేసుకున్నామంటే సంతోషించాల్సిన విషయమే. ఏ మాత్రం కొంచెం ఓపిక, తీరిక, అవకాశం ఉన్నా కూడా మీ ఇంటి పంటను మీరు పండించుకొని హెల్తీగా తినండి.
గోరింట పూలు చూడండి ఎంత బాగున్నాయో పూసినాయో. గోరింట పూలు, గోరెంక పూలు మరి ఏదో అంటారు. ఇందులో రెడ్ కలర్, పింక్ కలర్ పూసి అయిపోయింది మొక్క అంతా.
ఈరోజు మన గార్డెన్లో చేసిన హార్వెస్ట్ మీకు ఎలా అనిపించింది? పర్వాలేదా, బాగానే పండించుకోగలుగుతున్నామా లేదా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.